దసరా పండుగ అంటే దుర్గమ్మను పూజించడంతో పాటు బతుకమ్మను జరుపుకునే విషయం అందరికీ తెలుసు. తెలంగాణలో అన్నిటికంటే పెద్ద పండుగ బతుకమ్మ. ఇక్కడి ప్రజల ఆశకు, భాషకు, మాండలికానికి బతుకమ్మ పాట వేదిక. భారతీయులంతా దేవతలను పూలతో పూజిస్తారు. కానీ తెలంగాణ ప్రజలు మాత్రం పూలలోనే దేవతలను దర్శిస్తారు. దేవతా రూపం పొందిన పూల జాతర బతుకమ్మ. మహాలయ అమావాస్యతో మొదలై ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి మహానవమి వరకు జరుగుతుంది. ప్రకృతితో మనిషికి ఉండే సంబంధాన్ని స్పష్టంగా చెప్పిన పండుగ బతుకమ్మ. తెలంగాణ మహిళల హృదయమే బతుకమ్మ. పుట్టింటి నుండి మెట్టినింటికి వెళ్ళిన చిన్ననాటి జ్ఞాపకాలను కలకాలం పదిలంగా దాచిపెట్టే పండుగే బతుకమ్మ. మరి బతుకమ్మకు సంబంధించిన అనేక పురాణ కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఆ కథలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చోళరాజు ధర్మాంగదుడు సత్యవతి దంపతులకు వంద మంది కొడుకులు. ఒకసారి యుద్ధానికి వెళ్ళి ఆ వంద మంది మరణిస్తారు. ఒకేసారి ఆ వంద మంది చనిపోయేసరికి ఆ తల్లిదండ్రులు ఎంతగానో బాధపడతారు. దీంతో తమ దగ్గర ఉన్న బంగారాన్ని, నగలను, ధాన్యాన్ని అన్నిటినీ కూడా దానం చేస్తారు. ఆ తరువాత అడవి బాట పడతారు. దేవుణ్ణి తలుచుకుంటూ తపస్సు చేస్తారు. వీరి సాధారణ జీవితాన్ని చూసి లక్ష్మీదేవి మెచ్చుకుంటుంది. వెంటనే వారి దగ్గర ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమంటుంది. అప్పుడు వారు ఇలా సమాధానం చెప్తారు. మేము సంతానం లేకుండా వచ్చాం, కాబట్టి నువ్వే మా కడుపున పుడితే బాగుంటుంది అని సత్యవతి కోరుకుంటుంది. రాజు కూడా అలాగే కోరుకుంటాడు. దీంతో వారి కోరిక మేర లక్ష్మీదేవి వారికి జన్మిస్తుంది. అయితే ఆమెను చూడ్డానికి మునులు, సాధువులు అందరూ వస్తారు. అత్రి, వశిష్ఠ, కశ్యప, అంగీరస మహామునులు ఆ బిడ్డను బతుకమ్మ అని ఆశీర్వదిస్తారు. ఆమె పెరిగి పెద్దదై చక్రాంగుడు అనే పేరుతో మారువేషంలో వచ్చిన విష్ణుమూర్తిని పెళ్లాడుతుంది. కోరిన వారందరికీ సంతానం, సిరి సంపదలను ప్రసాదిస్తూ బతుకమ్మగా పూజలు అందుకుంటుందని ఒక కథ ప్రచారంలో ఉంది. ఈ కథను వింటే చాలు సకల శుభాలు కలుగుతాయి. ఇంకో కథ ప్రకారం ఒక రైతుకు ఆరుగురు బిడ్డలు పుట్టి చనిపోతారు. ఏడో బిడ్డను నీవైనా బతుకమ్మ బతుకు అని పెద్దలందరూ ఆశీర్వదిస్తారు. ఆమె పెరిగి పెద్దదై ఒకరోజు తన వదిన ఆడపడుచులతో చెరువులో స్నానానికి వెళ్తుంది. అక్కడ వారి బట్టలు తారుమారవుతాయి. దీంతో గొడవ జరిగి వదిన బతుకమ్మను చంపి చెరువుగట్టున పాతిపెడుతుంది. బతుకమ్మ తండ్రికి కలలో కనిపించి విషయమంతా వివరించి తాను చెరువుగట్టున తంగేడు చెట్టుగా వెలిసానని చెబుతుంది.
తండ్రి దుఃఖాన్ని తీర్చడానికి తన పూలతో ఆడబడుచులు బతుకమ్మను పేర్చుకుని ఆడుకోవాలని చెబుతుంది. ఆమె కోరిక ప్రకారమే బతుకమ్మ వెలిసిందని కూడా అంటారు. మరొక కథ ప్రకారం యోధులైన ఏడుగురు అన్నదమ్ములకు ఒక్కగానొక్క చెల్లి ఉంటుంది. ఆ అన్నలు ప్రాణానికి ప్రాణంగా ఆమెను పెంచుకుంటారు. కానీ వదినలకు ఆమె అంటే కోపం. అన్నలు వేటకు వెళ్ళాక ఆమెను చిత్రహింసలు పెడతారు. అవి తాళలేక ఆమె బావిలో పడి చనిపోతుంది. తామర పువ్వుగా ఉద్భవిస్తుంది. అన్నలు చెల్లి కోసం వెతుకుతూ బావిలోకి చూడగా తామర పువ్వు కనిపిస్తుంది. అదే సమయంలో అటుగా వచ్చిన రాజు దాహం తీర్చుకోవడానికి బావిలోకి దిగుతాడు. తామరను తెచ్చి తన కొలనులో వేస్తాడు. కొంతకాలానికి విష్ణుమూర్తి ఆ పువ్వును మనిషిగా మార్చి వివాహం చేసుకుంటాడు. ఆమె గౌరమ్మ. జానపదులు ఈ కథను గుర్తు చేసుకుంటూ బతుకమ్మను జరుపుకుంటారు. పురాణాల్లో బతుకమ్మ మహిషాసురుడు లోకాల్ని పట్టి పీడిస్తుంటే మహిషుణ్ణి చంపి తమకు మాన ప్రాణములను కల్పించమని వేడుకుంటూ మహిళలు చేసే ఆరాధనే బతుకమ్మ అని కొందరు అభిప్రాయం. మరో కథగా గంగాగోరి సంవాదంలో భాగంగా శివుడు తలపై పెట్టుకున్న గంగను చూసి పార్వతి అసూయ చెంది గంగమ్మని అందరూ పూజిస్తున్నారు అంటూ తల్లితో చెబుతుంది. అప్పుడు తల్లి పార్వతిని ఓదార్చి గంగమ్మ మీద నిన్ను పూల తెప్పలా తేలించి పూజించేలా చేస్తానని మాట ఇచ్చిందట. అదే పూల బతుకమ్మగా మారిందని కొన్ని పురాణ కథలు చెబుతున్నాయి. మరొక కథ ప్రకారం అక్కెమ్మ అనే యువతికి ఏడుగురు అన్నలున్నారు. అక్కెమ్మను ఎంతో గారాబంగా చూసుకునేవారు. అది అక్కెమ్మ పెద్ద వదిన ఓర్చుకోలేకపోయేది. అన్నలు పొరుగురికి పనిమీద వెళ్ళినప్పుడు అదే అదనుగా భావించిన వదిన అక్కెమ్మకు పాలలో విషం కలిపి ఇచ్చింది. ఆ పాలు తాగి అక్కెమ్మ చనిపోతే ఆమెను ఊరి బయట ఉన్న అడవిలో పాతిపెట్టింది. పాతి పెట్టిన మట్టిపై ఒక చెట్టు మొలిచింది. అది చక్కగా విరగబూసింది. ఊరికి వెళ్ళి వచ్చిన అన్నలు దారిలో ఆ చెట్టును చూశారు. పసుపు పచ్చటి పూలు వారికి ముచ్చట గొలిపాయి. ముద్దుల చెల్లెలు అక్కెమ్మకు ఆ పూలు ఇద్దామని తెంపబోయారు. అప్పుడు అక్కెమ్మ ఆత్మ వారితో తన మరణం గురించి చెబుతుంది. ముద్దుల చెల్లెలు మరణంతో కన్నీరు మున్నీరుగా విలపిస్తారు అన్నలు. నిన్ను కాపాడుకోలేకపోయాం, ఏం కావాలో కోరుకో చెల్లెమ్మ అంటారు. అప్పుడు అక్కెమ్మ తంగేడు పూలలో నన్ను చూసుకోమని ప్రతి ఏటా తన పూలతో పండుగ చెయ్యమని చెప్పిందట.
అలా బతుకమ్మ వచ్చిందని మరో కథ ప్రచారంలో ఉంది. ఇక మహిమగల బతుకమ్మ. పూర్వం పిల్లలు లేని దంపతులు ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఉండగా వారికి ఒక ప్రాంతంలో ఒక ఆడబిడ్డ దొరికింది. అమ్మవారే తమకు ఇచ్చిందనే ఆనందంతో ఆ బిడ్డను అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేస్తారు. ఆమె పెరుగుతూ ఎన్నో మహిమలు చూపేదట. దీంతో ఆమెను ఒక దేవతగా కొలిచేవారు చుట్టుపక్కలవారు. ఆమెనే బతుకమ్మ అని ఒక కథ చెబుతుంది. మరొక ఆసక్తికర కథ ఉంది. ఈ కథ వింటే దరిద్రం దరిచేరదు. సామాన్య శకం తొమ్మిది ఎనిమిది ఐదు నుంచి పది పద్నాలుగు వరకు తెలంగాణ ప్రాంతాన్ని రాజరాజ చోళ పరిపాలించేవాడు. అయితే తన తండ్రి వేములవాడలో ఉన్న శ్రీ రాజరాజేశ్వర స్వామి యొక్క భక్తుడు అని విషయం తెలుసుకున్న ఆయన కుమారుడు రాజరాజ చోళ గుడిని ధ్వంసం చేసి అందులో ఉన్న శివలింగాన్ని తమిళనాడుకు తీసుకువెళ్లి తండ్రికి బహుమతిగా సమర్పించాడు. అయితే వేములవాడ నుండి శివలింగాన్ని పార్వతి నుండి వేరు చేసి తంజావూరుకు తరలించినందుకు తెలంగాణ ప్రజల మనసు కదిలిపోయింది. బృహదమ్మ అంటే పార్వతి నుండి శివలింగాన్ని వేరు చేసేందుకు గాను తమ దుఃఖాన్ని వెళ్లబుస్తూ బతుకమ్మను నిర్వహించడం మొదలుపెట్టారు తెలంగాణ ప్రజలు. అలా ప్రతి సంవత్సరం బతుకమ్మను జరపడం ఆనవాయితీగా వస్తుంది. దాదాపు వెయ్యి సంవత్సరాల నుండి బతుకమ్మను తెలంగాణ ప్రాంత ప్రజలు జరుపుకుంటున్నారు. బతుకమ్మ అనే పేరు కూడా బృహదమ్మ నుండి వచ్చింది. బృహదమ్మ అంటే పార్వతీదేవి. ఈ సందర్భంగా గౌరమ్మను రంగురంగు పువ్వులతో పేర్చి తొమ్మిది రోజుల పాటు ఆటపాటలతో పువ్వులను నీటిలో వదులుతారు. అలా వదులుతూ పార్వతీదేవి గురించి పాటలు పాడతారు. రంగురంగుల పూలతో త్రికోణాకారంలో బతుకమ్మను పేర్చి అలంకరించి స్త్రీలు యువతులు అందమైన వస్త్రాలు ధరించి రంగురంగుల గాజులను చేతికి ధరించి బతుకమ్మ చుట్టూ చప్పట్లు చరుస్తూ వలయంగా తిరుగుతూ బతుకమ్మ పాటలు పాడతారు. బొడ్డెమ్మతో మొదలు ఎంగిలి పువ్వు బతుకమ్మ, సద్దుల బతుకమ్మ ఇలా దేని ప్రత్యేకత దానిదే. తొమ్మిది రోజుల పాటు కొనసాగే బతుకమ్మలను చెరువులో లేదా నీటి నదీ ప్రవాహంలో నిమజ్జనం చేస్తారు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని సాగే ఈ పాటల్లో మహిళలు తమ కష్ట సుఖాలు, ప్రేమ, స్నేహం, బంధుత్వం, ఆప్యాయతలు, భక్తి, భయం, చరిత్ర, పురాణాలు మేళవిస్తారు. బతుకమ్మ పాటలు చాలా వినసొంపుగా ఉంటాయి. బతుకమ్మ పండుగ జానపదుల పండుగగా ప్రారంభమైంది. ఆ తరువాత అది నగరాలకు వచ్చింది. అలా దేశ సరిహద్దులు దాటింది, విదేశాలకు పాకింది. తెలంగాణ ఆడబిడ్డలు ఏ దేశంలో ఉన్నా బతుకమ్మ పండుగను చేసుకోవడం మాత్రం మానరు. ఎందుకంటే వారి జీవితాల్లో బతుకమ్మ అంతగా మమేకమైపోయింది. బతుకమ్మ అంటేనే ఆడబిడ్డ.
అందుకే ప్రతి ఇంటి బిడ్డగా బతుకమ్మను భావిస్తారు. తమ బిడ్డల్ని కాపాడమంటూ వేడుకుంటారు. బతుకమ్మ పాటల్లో ఎన్నో అర్థాలు ఉంటాయి. బతుకమ్మకు పూజ చేయడమే కాదు, ఆడబిడ్డలకు తమ బాధల్ని, సంతోషాలను పాట రూపంలో బతుకమ్మకు చెప్పుకుంటారు. ఒక తల్లికి చెప్పుకున్నట్లే అన్నీ చెప్పుకుంటారు. కాకతీయ రాణి వీర నారీమణి రుద్రమదేవి తన మనవళ్లకు అనారోగ్యం కలిగినప్పుడు బతుకమ్మ పండుగ చేసిందని, తమ వంశాన్ని కాపాడమని బతుకమ్మ ఆడిందని చెబుతూ ఉంటారు. అలా దాదాపు వెయ్యేళ్లుగా సజీవంగా కొనసాగుతున్న ఈ బతుకమ్మ నేడు అంగరంగ వైభోగంగా పూజలు అందుకుంటుంది. అది ప్రజా పండుగగా మారింది. బతుకమ్మలో పూలను వాడడానికి కారణం ఏంటి అంటే, మహిళలంతా బతుకమ్మలతో చెరువుగట్టు మీద చేరి జీవితానుభవాలను, అనుభూతులను, పౌరాణిక కథలను, సంఘటనలను లయబద్ధంగా పాడతారు. బతుకమ్మలో ప్రతి పువ్వుకు విశిష్టత ఉంది. తంగేడు పువ్వుకు ఎక్కువ విశిష్టత ఉంది. దానికి కారణం అది గుత్తులు గుత్తులుగా విరబూస్తుంది. తమ సంసారం కూడా అలా పచ్చగా పుష్టిగా ఉండాలని మహిళలు కోరుకుంటారు. వాసన లేని పూలను దేవుని పూజకు వాడరు. బతుకమ్మకు ప్రకృతిలో దొరికే ప్రతి పువ్వును వాడతారు. గునుగు, టేకు, తంగేడు, గుమ్మడి, కట్ల, కాకర, గన్నేరు, పొట్ల, పొగడ, రుద్రాక్ష, గోరింట, మల్లె, బంతి, చామంతి, శంకు ఇలా అనేక రకాల పూలతో బతుకమ్మను పేరుస్తారు. ప్రకృతి నుంచి సేకరించిన పూలను మళ్ళీ ప్రకృతికే సమర్పించుకోవడం బతుకమ్మను నిమజ్జనం చేయడంలో ఆంతర్యం. ఇవి చెరువులు, గుంటల్లో ఉన్న నీటిని శుభ్రపరచడానికి ఒక ఔషధంగా పనిచేస్తాయి. తెలంగాణలో సాధారణంగా భాద్రపద బహుళ పంచమి వరకు మెట్ట పంటలన్నీ ఇళ్లకు చేరుకుంటాయి. రోజుకో ధాన్యంతో పిండి వంటలు చేసి దైవానికి అర్పిస్తారు. వీటిని సద్దులు అంటారు. బతుకమ్మకు వీటిని సమర్పిస్తారు కాబట్టి అది సద్దుల బతుకమ్మ అయింది. ఎంత పేదవారైనా బతుకమ్మ పండుగకు తమ కూతుళ్లను అత్తారింటి నుంచి తమ ఇంటికి తీసుకువస్తారు. వారికి చీరా సారెలు పెట్టి కుటుంబమంతా పండుగ సంబరాల్లో మునిగిపోతారు. అందుకే తెలంగాణ కొండగుర్తు బతుకమ్మ పండుగ. ఎంతో పవిత్రమైన ఈ కథలను దసరా ముగిసేలోగా ఒక్కసారైనా వింటే చాలు, జన్మల దోషాలు పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి.